పది ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్, హనుమంతుడు చిరంజీవి. సెకండ్ పాయింట్, హనుమంతుడు తన స్వంత రామాయణాన్ని హనుమత్ రామాయణం అని డాక్యుమెంట్ చేశాడు. థర్డ్ పాయింట్, హనుమంతుడు శివుడి అంశావతారం. ఫోర్త్ పాయింట్, అహిరావణ్ అనే రాక్షసుడి నుండి శ్రీరామ్ లక్ష్మణులను రక్షించడానికి పంచముఖ హనుమంతుడిగా అవతరించాడు. ఫిఫ్త్ పాయింట్, శ్రీరాముని దీర్ఘాయు కోసం హనుమంతుడు తన శరీరమంతా సింధూరాన్ని పూసుకున్నాడు. అందుకే భక్తులందరూ హనుమంతుడిని కేసరి సింధూరంతో పూజిస్తారు. సిక్స్త్ పాయింట్, హనుమంతుడు మకరధ్వజ అనే హనుమంతుడికి మకరధ్వజ అనే కుమారుడు ఉన్నాడు. అతను హనుమంతుని చెమట నుండి జన్మించాడని చెబుతారు. సెవెంత్ పాయింట్, హనుమంతుడు యముడిని అయోధ్యలో అడుగు పెట్టనివ్వడం లేదు. యముడు అయోధ్యలో కాలు మోపాలంటే రాముడి అవతార పరిసమాప్తి సమయం సమీపించింది కాబట్టి అయోధ్యను వీడే సమయం ఆసన్నమైంది అనే విషయాన్ని ముందు హనుమంతుడికి అర్థమయ్యేలా రాముడు చెప్పాలి. సూర్య నమస్కారాన్ని మొదటిగా హనుమంతుడే ఆచరించారు. హనుమంతుడి చిన్ననాటి పేరు మారుతి. హనుమంతుడు ఓ గొప్ప గాయకుడు.